తెలంగాణలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం విజయవంతంగా అమలవుతుంది. ఇప్పటిదాకా ఎటువంటి గుర్తింపు కార్డు లేకపోయినా జీరో టికెట్ జారీ చేయగా, ఇక నుంచి ఆధార్ లేదా ఏదైనా గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డు లేని మహిళలు తప్పనిసరిగా టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. కాగా, ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత బస్సు ప్రయాణం పథకంపై మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగాలకు వెళ్లే తమకు ఈ పథకం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని చెబుతున్నారు. మరోవైపు ఈ పథకంపై ఆటో డ్రైవర్లు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నా తమ గురించి కూడా తెలంగాణ ప్రభుత్వం ఆలోచన చేయాలని కోరుతున్నారు. గతంలో రోజుకు ఐదారు వందలు సంపాదించే వాళ్లమని, ప్రస్తుతం రెండు మూడు వందలు కూడా రావటం లేదని వాపోతున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై ఎవరేమంటున్నారో ఓసారి చూద్దాం.
Zero money ticket, thanks to Revanth Reddy గారు, thanks to Congress party. చాలా మంది ఆడోళ్ళకి కొద్దిగా ఇది పెద్ద ఇష్యూ ఉండేది. ఎక్కడైనా పోవాలంటే అయ్యో అయినా డబ్బులు ఖర్చు అవుతాయి అనేసి వాళ్ళు సర్దుకొని పోయేవాళ్ళు. దీని మూలాన ఈరోజు చాలా మంది, నేను ఈసీఎల్ నుంచి వస్తున్నాను, ఫుల్ లేడీసే ఉన్నారు ప్రతి బస్సులో. This is నా సెకండ్ బస్. ఈసీఎల్ నుంచి ఇక్కడ వచ్చాను, ఇక్కడ నుంచి కోటి వెళ్తున్నాను.
ఏదైతే మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తున్నారో మాలాంటి సిటిజన్లకు కూడా ఇస్తే బాగుంటుందని ఆశిస్తున్నాను.
బస్సు ఫ్రీ పెట్టింది బాగానే ఉన్నది, కానీ ఆటో డ్రైవర్లకు, టాక్సీ డ్రైవర్లకు వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉన్నది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఏం కార్యక్రమం చేస్తారో చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఇదివరకు మేము 800, 700 ఇంటి పూట పోయేది, ఇప్పుడు 300-400 కూడా లేదు. రూమ్ కిరాయిలు కట్టుకోవాలి, పిల్లలకి ఫీజులు కావాలి, బండి కిరాయి ఇవ్వాలి. రోజు 250 బండి కిరాయి నాది. ఆ బండి కిరాయి కూడా ఇవ్వాలి. అవి కూడా వెళ్తలేవు. 4-5 రోజుల నుంచి వెళ్ళి రోజు 300-400 వస్తే అవి దేనికి సరిపోతలేవు. కిరాయి ఇస్తే ఇంటికి లేదు. మాకు దారి చూపించాలని వేడుకుంటున్నాను.
अब बहुत परेशान है साहब। सरकार से विनती है कि कुछ हमारा भला करे, कुछ भला करे तो हमारा भी कुछ फायदा होता था। सुबह उठे तो हमारे 400 रुपये देना था, वो 400 रुपये भी नहीं निकले तो फायदा क्या है साहब? रोड पे निकल के घर घर छोड़ के रोड पे आ रहे साहब। 24 घंटे रोड पे रहने पर 500 रुपये नहीं हो रहे साहब। क्या करना बोलो साहब? उससे भी सरकार से विनती है, एक दो हाथ जोड़ के बोलते।